నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. సత్యసాయి సేవాతత్వంపై సీఎం రేవంత్ ఘాటు వ్యాఖ్యలు. మానవ సేవే మాధవ సేవ అన్న సత్యసాయి మార్గాన్ని కొనియాడిన రేవంత్. పుట్టపర్తి శత జయంతిలో సత్యసాయి సేవా భావానికి సీఎం సలాం. దేశానికి సేవాతత్వం మార్గం చూపింది సత్యసాయి అన్న రేవంత్. సత్యసాయి సేవాభావం యువతకు స్ఫూర్తి అన్న రామ్మోహన్ నాయుడు. సేవా మార్గం దేశాన్ని మార్చగలదని కేంద్ర మంత్రి వ్యాఖ్య. సత్యసాయి విలువలు యువత జీవితాల్లో నిలవాలని రామ్మోహన్ సందేశం. వైద్యం, విద్యా, నీటిలో సత్యసాయి సేవలకు కేంద్ర మంత్రి ప్రశంస. బీసీ రిజర్వేషన్లలో కాంగ్రెస్ మోసం బయటపెట్టిన తలసాని. కామారెడ్డి డిక్లరేషన్ మర్చిపోయారా అని తలసాని తీవ్ర విమర్శ. జీవో నలభై ఆరుపై తలసాని ఘాటు వ్యాఖ్యలతో రాజకీయ తుఫాన్. బీసీ హక్కుల కోసం పెద్ద పోరాటం చేస్తామని తలసాని హెచ్చరిక. పవన్ తో ఇరవై ఏళ్ల అనుబంధం కొనసాగుతుందన్న విజయసాయి వ్యాఖ్య. రాజకీయాలు పక్కన, స్నేహం మాత్రం అదేనని విజయసాయి స్పష్టం. పవన్ పై ఒక్క మాట అనలేదని, భవిష్యత్తులోనూ అననన్న విజయసాయి క్లారిటీ. రాజకీయ విరామం తీసుకున్న పవన్ తో బంధం ఎప్పటికీ కొనసాగుతుందని వెల్లడి. చేనేత సబ్సిడీలు నిలిపివేశారని కవిత ప్రభుత్వంపై ఆగ్రహం. వేల కుటుంబాల జీవనాధారాన్ని కత్తిరించారని కవిత తీవ్ర హెచ్చరిక. సబ్సిడీలపై వెంటనే నిర్ణయం తీసుకోకపోతే పోరాటం తప్పదని వెల్లడి. టెక్స్టైల్స్ రంగంపై ప్రభుత్వ వైఖరిని ప్రశ్నార్థకం చేసిందని వ్యాఖ్య. ఇక వార్త వివరాల్లోకి వెళ్తే, సత్యసాయి బాబా మనుషుల్లో దేవుడిగా శాశ్వత స్థానం సంపాదించారని, ఆయన సేవా మార్గం ప్రపంచానికి ఆదర్శమని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. పుట్టపర్తిలో జరిగిన శత జయంతి కార్యక్రమంలో సత్యసాయి బోధనలు, సేవాతత్వం గురించి మాట్లాడిన సీఎం, మానవ సేవే మాధవ సేవ అనే సందేశంతో లక్షల మందికి మార్గం చూపిన మహాత్ముడని కొనియాడారు. సత్యసాయి కేవలం ఆధ్యాత్మిక గురువు మాత్రమే కాకుండా సమాజ సమస్యలకు పరిష్కారాలను అందించిన మహోన్నత సేవకుడు అని అన్నారు. పేదలకు విద్య, వైద్యం, త్రాగునీరు వంటి కీలక రంగాల్లో తీసుకొచ్చిన సేవా కార్యక్రమాలు దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయని పేర్కొన్నారు. సత్యసాయి చూపిన మార్గం సమానత్వం, ప్రేమ, సేవ ఆధారంగా ఉన్న సమాజ నిర్మాణానికి పునాది అని అన్నారు. ఆయన సేవా స్ఫూర్తి భవిష్యత్తు తరాలకు దేవుని రూపంలో గుర్తించేలా నిలిచిపోయిందని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రతి వ్యక్తి సత్యసాయి చూపిన సేవా మార్గాన్ని అనుసరిస్తే దేశం మరింత శ్రేయోభివృద్ధుల దిశగా సాగుతుందని తెలిపారు.
ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఒక గొప్ప గౌరవం, అరుదైన అవకాశం. బాబా గారు మనుషుల్లో దేవుడిని చూశారు, ప్రేమతో మనుషులను గెలిచారు, సేవలతో దేవుడుగా ఈనాడు కొలువబడుతున్నాడు. మానవులను ప్రేమించాలి, ప్రేమ ద్వారా ఏమైనా సాధించవచ్చు అని చెప్పి బాబా గారు నిరూపించారు. వారు మన మధ్యలో లేకపోయినా వారి భావన, వారి ఆలోచన, వారిచ్చిన స్ఫూర్తి ఈనాడు ఈ శత జయంతి ఉత్సవాలలో నిర్వాహకుల అందరిలోనూ కనిపిస్తుంది. ప్రభుత్వాలు కూడా కొన్ని సందర్భంలో చేయలేని పనులను బాబా గారు, బాబా ట్రస్ట్ ప్రజలకు సేవలను అందించడం జరిగింది. అందులో ముఖ్యంగా కేజీ టు పీజీ ప్రతివాడికి విద్యను అందించాలి, ప్రతివాడు చదువుకోవడం ద్వారా జీవితంలో రాణించగలుగుతాడు నువ్వు నమ్మి ప్రభుత్వాలతో పోటీపడి కేజీ నుంచి పీజీ వరకు పేదలకు ఉచితంగా విద్యను అందించడం ద్వారా వేలాది లక్షలాది మంది యొక్క జీవితాలలో వెలుగులను బాబా గారు నింపగలిగారు. పాలమూరు లాంటి వలస జిల్లాలు, కరువు కాటకాలతో పునారిల్లుతున్న అనంతపూర్ లాంటి ప్రాంతాలకు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న ప్రభుత్వాలే తాగునీటిని ఏర్పాటు చేయలేని సందర్భంలో బాబా ట్రస్ట్ ద్వారా నా సొంత జిల్లా అయిన పాలమూరులో ప్రజల యొక్క దాహార్తిని తీర్చడమే కాదు, ఈ పుట్టపర్తి ప్రాంతం ఉన్న అనంతపూర్ జిల్లాకు కూడా ప్రత్యేకంగా తాగునీటి వసతులను ఏర్పాటు చేయడమే కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలే కాదు, తమిళనాడు కూడా తాగునీటి సమస్యను పరిష్కరించడానికి బాబా తన సేవలను విస్తృతపరిచి ఈనాడు వారు మనందరి మనసుల్లో దేవుడుగా శాశ్వతమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మానవ సేవ, మాధవ సేవ అని బోధించడమే కాదు, సంపూర్ణంగా నమ్మి విశ్వసించి అమలు చేయడం ద్వారా విద్య, వైద్యము, తాగునీటి సమస్యల్ని పరిష్కరించడమే కాకుండా ప్రపంచంలో కోట్లాది మంది అగమ్య గోచరంగా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక స్పష్టతను ఇచ్చి జీవితంలో ఒక లక్ష్యాన్ని చేరడానికి అవసరమైన స్థైర్యాన్ని అందించి ఈనాడు ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశ సరిహద్దులు దాటి నూట నలభై దేశాలలో ఈనాడు బాబా గారికి భక్తులు ఉండడమే కాకుండా వారి సేవలను విస్తరించి ఈరోజు మానవాళికి సేవలు అందిస్తున్నారు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు మహిళల అభివృద్ధి కోసం ప్రజాప్రభుత్వం తీసుకుంటున్న ప్రయత్నాలను వివరించారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో చీరల పంపిణీ జరుగుతుందని, త్వరలో పట్టణ ప్రాంతాల మహిళలకు కూడా ఇదే కార్యక్రమాన్ని విస్తరించనున్నట్లు తెలిపారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, మహిళా సాధికారకతకు అనేక పథకాలు అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. మహిళలు ఆర్థికంగా బలపడితే కుటుంబాలు, సమాజం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మంత్రి అన్నారు. స్వయం సహాయక సంఘాలకు రుణాలు, శిక్షణా కార్యక్రమాలు, ఆదాయ ఉత్పత్తి యూనిట్లు ప్రధాన ప్రాధాన్యతలో ఉన్నాయని చెప్పారు.
అదేవిధంగా చైర్మన్లు, మరి వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన పెద్దలందరి సమక్షంలో ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. పట్టణ ప్రాంతంలో కూడా మరి అతి తొందరలో ఈ చీరల పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా మహిళా సోదరుమణుల సాధికారత విషయంలో మనం తోడ్పాటు చేయాలి, వారి సంబంధించి వారి వారి ఆలోచన మేరకు ఈ ప్రభుత్వం ముందుకు పోవాలి. మరి వారందరినీ కూడా కోటీశ్వరులను చేయాలనే ఒక కృత నిశ్చయంతో చేస్తున్న ప్రయత్నంలో ఇది ఒక భాగం. ఆ క్రమంలోనే ముందుకెళ్ళటం జరుగుతుంది. మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణమే కార్యక్రమం, మరి పట్టాలు ఇవ్వటమే కానీ, ఇవన్నీ కూడా మహిళల పేరు మీద చేయడానికి ప్రధానమైన ఉద్దేశం వారిని ఎంపవర్ చేయాలి. సాధికారత విషయంలో వారికి ముందుకు నడపాలనే ఒక ప్రత్యేకమైన మా ఉద్దేశం.
సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే సంజయ్ పై వరుసగా విమర్శలు చేస్తున్న జీవన్ రెడ్డి మళ్లీ హాట్ కామెంట్స్ తో రాజకీయ వేడి పెంచారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సంజయ్ ఏ అభివృద్ధి తీసుకొచ్చాడో ఒక్క ఉదాహరణ కూడా చూపలేడని ఆయన తీవ్రంగా ప్రశ్నించారు. కాంగ్రెస్ నాయకులకు చేతగాని పని సంజయ్కు ఎలా సాధ్యమైందో చెప్పాలని సవాల్ విసిరారు. పార్టీకి నిబద్ధతతో పనిచేసే కార్యకర్తలకు గుర్తింపు తక్కువగా, ఫిరాయించిన నేతలకు ముఖ్యమైన స్థానాలు ఇచ్చే విధానం సరైంది కాదని పేర్కొన్నారు. మంత్రి పాడం లక్ష్మణ్ కు కోపం వచ్చినా మంచిదేనని, తమ పోరాటం పక్క వాళ్లతో కాదు సీఎం స్థాయి నాయకులతోనే జరుగుతుందని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు. పార్టీ అంతర్గత వ్యవస్థ బలపడేందుకు తాము స్పష్టమైన అభిప్రాయాలు చెబుతున్నామని, అభివృద్ధి, పారదర్శకతే తమ అజెండా అని చెప్పారు. స్థానిక ప్రజలు తమ ప్రాంత అభివృద్ధి కోసం తగిన ప్రశ్నలు వేస్తున్నారని, అందుకే సంజయ్ సమాధానాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు.
చెప్పంటు నేను ఏ రాజకీయ పార్టీ కానీ కన్న తల్లి లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. తన బిడ్డలను తన బిడ్డలను కాపాడుకుంటుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకత్వాన్ని కాపాడుకోవటం ఇవాళ కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పండి. వాళ్ళు ఏదైతున్నదో ఈ జగిత్యాల నియోజకవర్గం చెప్పంటు నేను మళ్ళీ రాష్ట్రంలో ఏదైతుందో ప్రథమ స్థానంలో నిలబెట్టే విధంగా నేను ఎప్పుడు చెప్తుంటేనే మా లక్ష్మణ కోపం వచ్చిన మంచిది. మా పోటీ పక్కులతో కాదు, మా పోటీ ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వంతో మా పోటీ అని చెప్పంటున్నా. ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వం పోటీ అని చెప్పంటున్నా.
మున్నూరు కాపు సంఘం ప్రమాణ స్వీకార సమావేశంలో పాల్గొన్న టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ బీసీల సాధికారకతపై కీలక వ్యాఖ్యలు చేశారు. శ్రీనివాస్ తనకు తన రాజకీయ గురువని, ఆయన ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. రాష్ట్రంలో పదిహేడు డీసీపీ పదవులను బీసీలకు ఇవ్వడం సామాజిక న్యాయం పట్ల కాంగ్రెస్ కట్టుబాటు అని పేర్కొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అందించడమే కాకుండా ఆ నిర్ణయం దేశ చరిత్రలో నిలిచిపోయే సంస్కరణగా మారుతుందని చెప్పారు. సామాజికంగా వెనుకబడిన వర్గాల ఐక్యత అవసరమని, మున్నూరు కాపు సమాజ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ నిరంతరం పనిచేస్తుందని మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు.
మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి పవన్ కళ్యాణ్తో తనకు ఇరవై ఏళ్లుగా కొనసాగుతున్న స్నేహ బంధాన్ని గుర్తు చేసుకున్నారు. పవన్ గురించి తాను ఒక్క మాట కూడా ఎప్పుడూ అనలేదని, భవిష్యత్తులో కూడా అలాంటి వ్యాఖ్యలు చేయనని స్పష్టం చేశారు. ప్రస్తుతం రాజకీయాల నుండి దూరంగా ఉన్నానని, అవసరం వస్తే భవిష్యత్తులో రాజకీయాల్లోకి తిరిగి వచ్చే అవకాశం ఉందని తెలిపారు. అయితే ప్రస్తుతం ఏ పార్టీకి చేరాలన్న ఉద్దేశం లేదని, ఏ పార్టీ నుంచి ఆహ్వానం కూడా రాలేదని వ్యాఖ్యానించారు. రాజకీయాలు పక్కన పెట్టినా వ్యక్తిగత సంబంధాలు కొనసాగుతాయని చెప్పారు. పవన్ కళ్యాణ్ ప్రజాసేవలో ప్రత్యేక శైలి కలిగిన నాయకుడని, ఆయనతో తన అనుబంధం పరస్పర గౌరవంపై నిలిచి ఉందని అన్నారు. అభిప్రాయ భేదాలు ఉన్న వ్యక్తిగత సంబంధాలు మారవని, రాజకీయాలు వ్యక్తిగత స్నేహాన్ని ప్రభావితం చేయవద్దని వ్యాఖ్యానించారు. ప్రజల కోసం పనిచేసే ప్రతి నాయకుడిని గౌరవించడం రాజకీయ సంస్కృతి బలపడేందుకు అవసరమని చెప్పారు. తన భవిష్యత్తు నిర్ణయాలు పూర్తిగా వ్యక్తిగతంగా ఉంటాయని, ప్రస్తుతం ప్రజా జీవితం నుండి విరామం తీసుకుని ఉన్నట్లు తెలిపారు.
పార్టీలో చేరాలనేటటువంటి ఉద్దేశం ఈరోజు కానీ రకరకాలుగా పేపర్లో మీరే రాశారు. నేనేదో బీజేపీలో చేరిపోతున్నానని, తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నానని, చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపానని, పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపానని. ఒక్కటైతే మాత్రం చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు. ఈరోజు కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి. మా యొక్క స్నేహం వేరే, రాజకీయం వేరే. నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు, భవిష్యత్తులో అనను కూడా. ఇది నా యొక్క దృఢ సంకల్పం, నిర్ణయం. ఇక రాజకీయ రంగ ప్రవేశం అన్నటువంటిది పరిస్థితులను బట్టి ఏ రకంగా నేను నిష్క్రమించానో, అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కాంగ్రెస్ నుంచి కానీ కమ్యూనిస్టుల నుంచి కానీ నుంచి కానీ నాకు ఎటువంటి ఆహ్వానము లేదు, నేను చేరే ఉద్దేశము లేదు.
హుజురాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండల కేంద్రంలో జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో ప్రతి ప్రభుత్వం పనిచేస్తోందని స్పష్టం చేశారు. ప్రస్తుతం మహిళా సంఘాలకు ప్రభుత్వం అందిస్తున్న మద్దతు వారి ఆర్థిక అభివృద్ధికి పెద్ద పునాది అవుతుందని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో మహిళా సంఘాలు వడ్డీలు కూడా చెల్లించలేకపోయారని, ఆ కారణంగా వేలాది మంది మహిళలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వం బాధ్యతగా వ్యవహరిస్తూ మహిళా సంఘాల పెండింగ్ వడ్డీలను చెల్లించడంతో పాటు ఆర్థిక కార్యక్రమాలకు కొత్త అవకాశాలు కల్పిస్తోందని మంత్రి తెలిపారు.
వారి పాటలు, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి నిదర్శనం వాటి సందర్భంగా మనవి చేస్తూ, వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు అందెశ్రీకి సంబంధించి సముచిత గౌరవాన్ని ఇస్తూ వారి చరిత్రను పాఠ్య పుస్తకాంశాల్లో పెట్టడంతో పాటుగా వారు రచించినటువంటి గీతాన్ని శాశ్వతంగా తెలంగాణ ప్రజలు తెలంగాణ ఐక్యతకు ఉండే విధంగా జయహో తెలంగాణ రాష్ట్రీయ జాతీయ గీతంగా చెప్పడంతో పాటుగా వారి స్మారక స్తూపానికి సంబంధించి ఇచ్చిన మాట ప్రకారంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఆ కార్యక్రమాలన్నీ వేగవంతంగా పూర్తయ్యే విధంగా పరిశ పర్యవేక్షిస్తామని, అందెశ్రీ గారి స్ఫూర్తి భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కళాకారులు, ఇతర మేధావులంతా వారి స్ఫూర్తిని ముందుకు కొనసాగించే విధంగా తెలంగాణ అభివృద్ధికి, తెలంగాణ ఐక్యతకు, ప్రజాపాలనకు నిండు ఆశీర్వచనం కోరుతూ అందరు నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఒంగోలులో గనుల శాఖ నూతన కార్యాలయ భవన నిర్మాణానికి మంత్రి కొల్లు రవీంద్ర శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మైనింగ్ కార్యాలయాలు నిర్మించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. జగన్ ప్రభుత్వం కాలంలో మైనింగ్ రంగాన్ని పూర్తిగా దోచుకున్నారని, అన్యాయంగా లాక్కున్న మైన్స్ ను కూటమి ప్రభుత్వం తిరిగి ప్రారంభించినట్లు తెలిపారు. పారదర్శకతను ప్రధానంగా తీసుకుని మైనింగ్ వ్యవస్థను పూర్తిగా మార్చుతున్నామన్నారు. ఉచిత ఇసుక పాలసీని అమలు చేయడం ద్వారా ప్రజలకు భారీగా ఆదా పెరుగు కలుగుతోందని, ఇసుక అందుబాటులో లేని ప్రాంతాలకు కూడా ప్రభుత్వం సరఫరా చేస్తోందని విమర్శించారు. ఇటీవల విశాఖలో జరిగిన గ్లోబల్ సమ్మిట్లో రికార్డుల స్థాయిలో పెట్టుబడులు వచ్చినట్లు, వచ్చే నెలలో ప్రకాశం జిల్లాలో కూడా భారీ ప్రాజెక్టులు ప్రారంభం కానున్నట్లు తెలిపారు. ఈ పెట్టుబడులు అమల్లోకి వస్తే జిల్లాలోనే మాత్రమే కాదు, రాష్ట్రం మొత్తం ముఖ చిత్రం మారిపోయే స్థాయి అభివృద్ధి సంభవిస్తుందని మంత్రి కొల్లు రవీంద్ర నమ్మకం వ్యక్తం చేశారు. ప్రభుత్వం పారదర్శక విధానాలతో ముందుకు సాగుతోందన్నారు.
ఇవాళ రాష్ట్రంలోనే మరి గత ఐదు సంవత్సరాలు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మైనింగ్ని ఏ రకంగా వాళ్ళు దోచుకున్నారు. ముఖ్యంగా మైనింగ్ ఓనర్స్ కానీ ఆ పరిశ్రమ మీద ఆధారపడిన వాళ్ళందరూ కూడా ప్రతిరోజు దినదిన గండంగానే గడిచింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పారదర్శకంగా మేము ముందుకెళ్తూ మరి ఈరోజు ఒక పాలసీ కూడా తీసుకున్నాం, మైనింగ్ పాలసీ తీసుకుని గత ప్రభుత్వంలో వాళ్ళు వేసినటువంటి ఫైన్స్ కానీ వాళ్ళు బలవంతంగా లాక్కున్నటువంటి కొన్ని మైన్స్ని కానీ ఇవాళ మళ్ళీ తిరిగి ప్రారంభించి తిరిగి ఈ రాష్ట్రంలో మైనింగ్ యాక్టివిటీకి పెద్ద ఎత్తున పీట వేయటం జరిగింది. ఇవే కాకుండా ఇంకా రేర్ ఎర్త్ మినరల్స్కి సంబంధించి కూడా ఇవాళ ఒక ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. బీచ్ శాండ్స్కి సంబంధించి కూడా ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా శాండ్ కూడా ఏదైతే ఇవాళ ఇసుక గత ప్రభుత్వంలో దోపిడీ చేశారో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో ఫ్రీ శాండ్ పాలసీ ఇవాళ రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. ఎక్కడైనా సరే అవైలబిలిటీని బట్టి స్వయంగా వాళ్లే వచ్చి తీసుకెళ్లే కార్యక్రమాన్ని చేస్తున్నాం. నిరంతరం దీన్ని మానిటర్ చేస్తున్నాం. ఎక్కడన్నా శాండ్ అవైలబిలిటీ లేనటువంటి ప్రాంతాల్లో కూడా ఇవాళ మేము అక్కడ పాయింట్స్ పెట్టి అక్కడి నుంచి వాళ్ళు శాండ్ తీసుకెళ్లే విధంగా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎక్కడైతే అవైలబిలిటీ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి ఎక్కడైతే శాండ్ లేని ప్రాంతాల్లో పెట్టి వాళ్ళకి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి మొన్న కూడా చూసాం, విశాఖపట్నం ఏదైతే సమ్మిట్ జరిగిందో ఇవాళ రికార్డు స్థాయిలో దాదాపు పదమూడున్నర లక్షల.
వనపర్తి జిల్లా కొత్తపేటలో చేనేత కార్మికులతో సమావేశమైన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేనేత రంగంపై కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వ మార్పు తర్వాత చేనేత కార్మికులకు లభించాల్సిన సబ్సిడీలను నిలిపివేయడం చాలా పెద్ద అన్యాయమని పేర్కొన్నారు. వేలాది కుటుంబాలు చేనేతపై ఆధారపడి జీవనం సాగిస్తున్న సమయంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఆర్థికంగా తీవ్ర దెబ్బతీస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. పాతబడి ఉన్న యంత్రాలు, పెరిగిన ముడి సరుకు ధరలు, మార్కెట్లో పోటీ అన్నీ కలిసి చేనేత కూలీల పరిస్థితి మరింత క్లిష్టం చేస్తున్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలో పెండింగ్లో ఉన్న సబ్సిడీలను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత డిమాండ్ చేశారు.
మండల కేంద్రం అయితే అన్ని నడిచి వస్తాయని టెన్షన్ పడకు. మొదలు మండల కేంద్రం కావాలి, అయితే ఒకటనుకొకటి అన్ని కూడా అడగడానికి మనకు ఆస్కారం ఉంటుంది.
మేడం, ఇంకా అదే ఇది మన చెరువుది ఏదైతే కానాపల్లి రిజర్వాయర్కి వెళ్ళి వచ్చే కెనాల్ ఈ ఊరి మీదనే పోతుంది.
అవును అవును అవును,
అది రిజర్వాయర్ సంగతి మీకు తెలుసు,
అటు నుంచే వచ్చిన ఇటు.
ఇంకోటి చెరువులో మునిగిపోయినాయి కొన్ని భూములు, దానికి వచ్చి మునిగిపోతే వాళ్ళు కోర్టుకు పోయిండ్రు, న్యాయం జరగలేదు, తిరుగుతూనే ఉన్నారు.
ముఖ్యంగా ఈ పెద్ద చెరువు అంటే
చింతకుంట చెరువుదాన్న.
రాజ్యసభ
పూర్వం పూర్వం నుండి ఈ పెద్ద చెరువు అంటే దాదాపు ఆరు వరకే ఏది మన నాగులబావి వరకు మాత్రమే నీళ్ళు ఆగేది.
రాజ్యసభ
ఇప్పుడు వరకు ఏం చేసిండ్రు, ఆ తూము పోకుండా చేసిండ్రు, దాన్ని పైకి వచ్చింది. అది మొత్తం మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మొత్తం చెరువులను పూడిక తీపించిండ్రు. ఈ పెద్ద చెరువుకు సాధ్యం కాలేదు, ఎందుకంటే పెద్ద చెరువు అంటే సముద్రం అంతా ఉంది, అది దానికి జేసీబీలు పోలేకపోయా, ఇప్పుడు లోపలికి ఒక పోలేక ఆ యొక్క పెద్ద చెరువును పూడిక తీయని దానికి అది ఏమైందంటే అది మొత్తం అలుగు పైకి వచ్చి చెరువు నీళ్ళు వచ్చి డొంగు కాయిన అన్ని డొంగు కానీ డొంగు కానే వరకు రైతుల పొలాలు మొత్తం మొత్తం నాటిన నాటు కూడా మొత్తం ఆ చెరువులో వెళ్ళిపోయింది. రైతులు ఇప్పుడు చూడు, ఆయన సత్యమన్న ఇక్కడ సత్యమన్న సత్యమన్న పదే పదే ఆయన బాధపడుతున్నాడు. మేడం దగ్గర తీసుకుపో మేడం అన్న ఇది
లేదు, అది వెనుక తూము తెరచడం లేదు. పెద్ద పెద్ద చెరువు వెనుక తూము తెరచడం లేదు.
ఆ తూము తూములు తెరవకుండా మళ్ళీ ఏమి ఇరిగేషన్ వారు నిద్రపోయింది అని అడుగుతున్నాము. తూములు తెరవకుండా మన ఇంకా
చెరువు వెనుక శ్రీరంగపురం పోయే కాలువ నీళ్ళు పోతున్నాయి, అవి వాడుకుంటున్నారు వాళ్ళు. మాకు నీళ్ళు
చూడు సమస్యలు ఎట్లా ఉన్నావు. తీగ కదిలితే డొంక కదిలినట్టు, తీగ గుంజితే డొంక కదిలినట్టు ఈ ఊర్లో గ్రామ సమస్యలు.
చెర్ల పోయినాయి.
ఒకటి ఏంటంటే పెద్ద చెరువు, ఈ పెద్ద చెరువు పెద్ద చెరువు పట్టించుకోవాలి, దాన్ని మొత్తం తూములు తెరవాలి. పొద్దుగల ఇరిగేషన్ అధికారులు దాన్ని పట్టించుకోకపోతే మాత్రం అసెంబ్లీలో ముట్టడిస్తామని చెప్పి ప్రజా సంఘాల జేఏసీ నుండి హైదరాబాద్ లో హైదరాబాద్ లో అసెంబ్లీ ముట్టడిస్తాం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అని చెప్తున్నాం.
పట్టించుకుంటలేరు.
పక్కల ఊళ్ళో వచ్చి మా ఊర్లో కొట్లాడే పరిస్థితి, పక్కల ఊర్లో వచ్చి మా ఊర్లో వచ్చి పంచాయతీ పెట్టుకునే పరిస్థితి. ఏమిటి కానీ ఎందుకొరకు అయితే జరుగుతున్నామో మా గ్రామ ప్రజల బాధలు ఎవరు మాట్లాడతారా?
మేడం ఏమంటానంటే.
సుధాకర్ సుధాకర్ అన్న శివన శివన వచ్చేదా? సుధాకర్ అన్న సీనియర్ సర్పంచ్ గారు.
రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా డీసీసీ అధ్యక్ష నియామకాల్లో సామాజిక సమతుల్యతకు ప్రాముఖ్యత ఇచ్చామని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. నిజామాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా మున్నూరు కాపు జిల్లా అధ్యక్ష ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు తీసుకున్న నిర్ణయం చరిత్రలో నిలిచిపోయే సంస్కరణ అని అన్నారు. డెడికేటివ్ కమిషన్ ఇచ్చిన నివేదికను ప్రజల్లోకి తీసుకురాకుండా కాంగ్రెస్ కుట్ర చేస్తోందని చేస్తున్న ఆరోపణలు అసత్యమని స్పష్టం చేశారు. మున్నూరు కాపు సంఘానికి చెందిన ధర్మపురి సంజయ్ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం సామాజిక వర్గ బలానికి నిదర్శనమని అభినందించారు.
కుల సర్వే చేయడమే ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఆ తర్వాత చట్టాలు చేయడం, ఆర్డినెన్స్ చేయడం. నేను పిసిసి కమిటీ వేస్తే డెబ్బై శాతం పైగా ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు ఇచ్చినాం. ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల్లో కూడా దాదాపు డెబ్బై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చాం. ఇవ్వడానికి దోహదపడింది రేవంత్ రెడ్డి గారు. ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా బీసీల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నాడు కాబట్టే ఇవాళ రిజర్వేషన్లు చేయగలిగినాం. పీసీసీలో గానీ, డీసీసీ కమిటీలో గానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సముచిత స్థానం ఇవ్వగలిగినాం. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, మనం ఐక్యం కావాలి. కావాలనుకున్నప్పుడు, అన్ని కులాలు ఐక్యంగా ఉండాలనుకున్నప్పుడు మున్నూరు కాపు కులంతోనే మొదలవ్వాలి ఈ కార్యక్రమం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అందిస్తామని కాంగ్రెస్ చెప్పి ఇప్పటికీ అమలు చేయకపోవడం పెద్ద మోసమని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్రంగా వ్యాఖ్యానించారు. తెలంగాణ భవన్లో ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్తో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన హామీలను కాంగ్రెస్ పూర్తిగా విస్మరించిందని, బీసీ వర్గాలతో మరోసారి నయవంచన చేస్తోందని ఆరోపించారు. డెడికేటెడ్ కమిషన్ నివేదికను కూడా బయటకు తీసుకురాకుండా ఉంచడం కాంగ్రెస్ కుట్రలో భాగమని ఆయన మండిపడ్డారు. పంచాయతీ ఎన్నికల కోసం జారీ చేసిన జీవో నెంబర్ నలభై ఆరు పూర్తిగా అమానుషమని, వార్డు సభ్యుల రిజర్వేషన్లకు సిపెక్ సర్వీసు, సర్పంచ్ రిజర్వేషన్లకు రెండు వేల పదకొండు జనాభా లెక్కలను ఆధారంగా తీసుకోవడాన్ని తలసాని తప్పుపట్టారు.
మా బీసీ నాయకత్వం తెలంగాణ భవన్లో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అందరం కలిసి దీని మీద చాలా సీరియస్గా చర్చ చేయబోతున్నాం. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి రేపు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం జిల్లాల వారీగా. దీంట్లో బీసీ సంఘాలను కూడా కలుపుకొని యువతరాన్ని కానివ్వండి, యూనివర్సిటీలు, కాలేజీలు అందరినీ కూడా ఏకదాటిపై తీసుకొచ్చి అందరం కలివిడిగా పోరాటం చేసి ఇది సాధించుకుంటాం. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మా హక్కులు మాకు రాకపోతే ఇంకా బిచ్చమెత్తుకోవాలన్నా మీ దగ్గర? మీ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు. రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం తెచ్చి కేసీఆర్ గారు మోసం చేసిరని చెప్పిండు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. పార్టీ గుర్తులేని సర్పంచ్ ఎలక్షన్లకు రాజకీయ పార్టీ ఇస్తుందని మాట్లాడతాడు ఆయన.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా సేవా తత్వం దేశానికి మార్గదర్శకమని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొన్నారు. సత్యసాయి శత జయంతి వేడుకల్లో పాల్గొన్న ఆయన పేదలకు నిస్వార్థంగా సేవలు అందించి మానవత్వానికి కొత్త నిర్వచనం ఇచ్చిన మహాత్ముడని కొనియాడారు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మిన సత్యసాయి ఆచరించి చూపిన వ్యక్తి అని అన్నారు. విద్య, వైద్యం, త్రాగునీరు వంటి కీలక రంగాల్లో సత్యసాయి ట్రస్ట్ అందించిన సేవలను ఆయన విశేషంగా ప్రశంసించారు. లక్షలాది కుటుంబాలకు ఆ సంస్థ ఆధారం కావడం దేశ నిర్మాణంలో పెద్ద పాత్ర అని తెలిపారు. సమాజంలో మంచి విలువలను పెంపొందించేలా సత్యసాయి బోధనలు ఉన్నాయని, యువత ఆయన తత్వాన్ని ఆచరణలో పెట్టాలని చెప్పారు.
The great saintly Tamil poet Thiruvalluvar has written, Anbilar ellam tamakuriyar, anbudayar enbum uriyar pirakku. It says that those who don't have love for others are living only for themselves, while those who have love for others, they live for everyone. And uh, Sathya Sai Babaji has uh, preached that great saints' words into practice. Bhagavan Sathya Sai Baba was one such person whose life was a testament to this cruel, and he lived a life dedicated for loving and serving others. Bhagavan Sathya Sai Baba dedicated his entire life to the upliftment of humanity, transcending boundaries of caste, religion, class and nationality. Trust continues to uplift communities through drinking water projects, disaster relief efforts, and a wide range of humanitarian services that touch the daily lives of the people across the country. We have to do our selfless service for the rest of the society. That is the great preachings of our Bhagavan Sri Sathya Sai Baba. We will follow it in our life throughout. And uh, Jai Sai Ram.
Sathya Sai Baba సేవా మార్గం యువతకు శాశ్వత స్ఫూర్తిగా నిలవాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. శత జయంతి వేడుకల్లో పాల్గొన్న ఆయన సత్యసాయిబాబా జీవితమంతా మానవ సేవకు అంకితమైందని, ఆయన చూపిన మార్గం సమాజ అప్లిఫ్ట్కి కీలకమని అన్నారు. పేదలకు విద్య, వైద్యం, త్రాగునీరు అందించడంలో సత్యసాయి ట్రస్ట్ చేసిన సేవలు దేశవ్యాప్తంగా కోట్లాది కుటుంబాల జీవితాలను మారుస్తున్నాయని పేర్కొన్నారు. సమాజానికి తిరిగి సేవ చేయడం ప్రతి యువకుడి బాధ్యతగా భావించాలన్నారు.
ప్రస్తుత యువత దేశ భవిష్యత్తుడు కాబట్టి సత్యసాయి చూపిన విలువలు, కరుణ, సేవ, శ్రమ, నైతికత వారి జీవితాల్లో ఉండాలని సూచించారు. సేవా కార్యక్రమాల్లో యువత పాల్గొంటే సమాజంలో మంచి మార్పులు వేగంగా వస్తాయని చెప్పారు. సత్యసాయి మహోన్నత సేవా వారసత్వాన్ని కొనసాగించాలనే సంకల్పం దేశాన్ని ముందుకు తీసుకెళ్తుందని పేర్కొన్నారు. సత్యసాయి బోధనలు సమాజానికి అమూల్యమైన ఆస్తి అని, ఆ విలువలను కాపాడడం ప్రతి భారతీయుడు బాధ్యతగా రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు.
అలాగే పుట్టపర్తిలో చూసుకుంటే కేవలం ఆయన ప్రవచనాలకే పరిమితం కాకుండా ఆచరణలో కూడా దాన్ని పెట్టి ఎడారి లాంటి ఆ ప్రాంతంలో తాగునీటి కోసం అలమటిస్తుంటే అలాంటి ప్రాంతంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదలకి తాగునీరు కానీ సాగునీరు కానీ అలాగే నాణ్యమైనటువంటి వైద్యం కూడా అక్కడ పుట్టపర్తికి దగ్గరలో ఏది కూడా లేనటువంటి సందర్భంలో అక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టి ఎడ్యుకేషన్కి సంబంధించి కేజీ టు పీజీ వరకు అందరికీ కూడా నాణ్యమైనటువంటి విద్యని అందించి ఇలా అన్ని రంగాల్లో కూడా ఆయన సమాజం శాంతియుతంగా సేవ చేసుకునే భావంతో ముందుకు నడవాలనంటే మనిషి ఏ రకంగా స్ఫూర్తి పొంది ముందుకు నడవాలన్న దానికి ఒక పెద్ద ఉదాహరణగా ఆయన జీవితం కూడా నిలిచింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సత్యసాయి సేవాతత్వంపై సీఎం రేవంత్ ఘాటు వ్యాఖ్యలు. మానవ సేవే మాధవ సేవ అన్న సత్యసాయి మార్గాన్ని కొనియాడిన రేవంత్. పుట్టపర్తి శత జయంతిలో సత్యసాయి సేవా భావానికి సీఎం సలాం. దేశానికి సేవాతత్వం మార్గం చూపింది సత్యసాయి అన్న రేవంత్. సత్యసాయి సేవాభావం యువతకు స్ఫూర్తి అన్న రామ్మోహన్ నాయుడు. సేవా మార్గం దేశాన్ని మార్చగలదని కేంద్ర మంత్రి వ్యాఖ్య. సత్యసాయి విలువలు యువత జీవితాల్లో నిలవాలని రామ్మోహన్ సందేశం. వైద్యం, విద్యా, నీటిలో సత్యసాయి సేవలకు కేంద్ర మంత్రి ప్రశంస. బీసీ రిజర్వేషన్లలో కాంగ్రెస్ మోసం బయటపెట్టిన తలసాని. కామారెడ్డి డిక్లరేషన్ మర్చిపోయారా అని తలసాని తీవ్ర విమర్శ. జీవో నలభై ఆరుపై తలసాని ఘాటు వ్యాఖ్యలతో రాజకీయ తుఫాన్. బీసీ హక్కుల కోసం పెద్ద పోరాటం చేస్తామని తలసాని హెచ్చరిక. పవన్ తో ఇరవై ఏళ్ల అనుబంధం కొనసాగుతుందన్న విజయసాయి వ్యాఖ్య. రాజకీయాలు పక్కన, స్నేహం మాత్రం అదేనని విజయసాయి స్పష్టం. పవన్ పై ఒక్క మాట అనలేదని, భవిష్యత్తులోనూ అననన్న విజయసాయి క్లారిటీ. రాజకీయ విరామం తీసుకున్న పవన్ తో బంధం ఎప్పటికీ కొనసాగుతుందని వెల్లడి. చేనేత సబ్సిడీలు నిలిపివేశారని కవిత ప్రభుత్వంపై ఆగ్రహం. వేల కుటుంబాల జీవనాధారాన్ని కత్తిరించారని కవిత తీవ్ర హెచ్చరిక. సబ్సిడీలపై వెంటనే నిర్ణయం తీసుకోకపోతే పోరాటం తప్పదని వెల్లడి. టెక్స్టైల్స్ రంగంపై ప్రభుత్వ వైఖరిని ప్రశ్నార్థకం చేసిందని వ్యాఖ్య. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.